ఉమ్మడి కడప జిల్లా సిగలో మరో కలికితురాయి చేరబోతోంది. విద్యుత్ నిల్వ చేసేందుకు బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్టును ప్రభుత్వం తీసుకురాబోతోంది. డిమాండ్ వేళల్లో అధిక ధరకు విద్యుత్ కొనుగోలుతో ప్రజలపై పడే భారాన్ని కొంతవరకు తగ్గించవచ్చనే అంచనాతో చర్యలు చేపట్టింది. జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం వద్ద ఏడు వందల యాభై మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటుకు గతంలోనే అనుమతించారు. నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యంతో battery energy storage system project త్వరలో అందుబాటులోకి రానుంది. ఈ తరహా ప్రాజెక్టులు ఇప్పటివరకు అమెరికా, ఆస్ట్రేలియా దేశాలతో పాటు దేశీయంగా గుజరాత్లో మాత్రమే ఉన్నాయి. ప్రస్తుతం మైలవరం మండలం దొడియం గ్రామం వద్ద ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు ఎకరాల్లో అతిపెద్ద అల్ట్రా మెగా సోలార్ పార్కు నిర్మాణమవుతోంది. రెండు వేల పదిహేనులోనే అప్పటి తెదేపా ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చినప్పటికీ అనంతరం అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం పనులు కొనసాగించడానికి మోకాళ్లడ్డింది. దీంతో పనులు నిలిచిపోగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరిగి ప్రారంభమయ్యాయి. సోలార్ ప్రాజెక్టుతో పాటు బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టంతో ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. తాజాగా దీనికి అనుసంధానంగా మరో ప్రాజెక్టును తీసుకురావడంతో జిల్లావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో దూరదృష్టితో ముఖ్యమంత్రి చంద్రబాబు మైలవరానికి ప్రత్యేక ప్రాజెక్టు కేటాయించారని అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అనుమతులు సైతం సాధించిన ఈ ప్రాజెక్టు శంకుస్థాపనకు ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు రానున్నారని ప్రచారం జరుగుతోంది.